క్షమ ఇలాగు సెలవిచ్చెను, గర్భములో ఎరిగి తిని నిన్ను నియమించి తిని.
నిన్నెరిగి తిని, గా
ఇక్కడ మూడు విషయాలు: ఎరిగి తిని,
ఎరిగి తిని,
ప్రతిష్ఠించి తిని, నియమించి తిని.
ప్రతిష్ఠించి తిని, నియమించి.
అప్పుడు యిర్మీయా చిత్తగింపుము అధ్యాయము 10వ వచనం
10వ వచనం
తెలియచేస్తూ ఉన్నారు. హల్లెలూయా.
పెల్లగించుట,
విర్రగొట్టుట,
పెల్లగించుట,
పాపపు వేర్లు బయటకు తీసివేయడం.
వేర్లు బయటకు తీసివేయడం, పెల్లగించడం
పెల్లగించటం అంటే ఒక చెట్టును మనం లేదా ఒక జాతి దేవుని వాక్యానికి, దేవుని చిత్తానికి, దేవుని మాటకు విరోధముగా నిలిచినటువంటి తెలియచేస్తూ ఉన్నారు.
చేయడం, దేవుని మాట విరోధముగా
హల్లెలూయా.
ఉన్నారు.
పడద్రోయుట, దేవునికి అధికారం ఉన్నది.
పడద్రోయుట దేవునికి అధికారమున్నది.
తప్పుడు రాజ్యాలు నాయకత్వం కూలిపోవా, భయంకరమైనటువంటి తిరుగుబాటు పోయింది. ఆ సమయంలో దేవుడైన యెహోవా యిర్మీయాను ఎన్నుకొని ఈ విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. పడద్రోయబడుట.
పడద్రోయ.
Praise lord, hల్లెలూయా.
హల్లెలూయా.
ఇవి కఠినమైన భాగాలు, కానీ ఈ అన్నీ కూడా ఎందుకని ఈ నాలుగు వారి అవిధేయతలను, వారి తిరుగుబాటును విడిచి దేవుని వైపు త్రిప్పబడాలని ఒక ప్రవక్తను ఎన్నుకొని ఆ ప్రవక్త ద్వారా దేవుడైన యెహోవా కాదు, మరలా తిరిగి పునర్నిర్మించేటువంటి దేవుడు.
భాగాలు కానీ కూడా వారి అవిధేయత, తిరుగుబాటు, దేవుని ప్రవక్తని కూల్చడమే
హల్లెలూయా.
దేవుడు.
ఏ దేశాన్ని కానీ, రాజ్యాన్ని కానీ, జనమును కానీ, జాతిని కానీ ఇటువంటి వాడు దేవుడు.
జాతిని కానీ
దేవునికి స్తోత్రం కలుగును గాక.
స్తోత్రం కలుగు.
కట్టుట, ఈరోజు సంఘాల్లో నేను ఇచ్చే సందేశం ఏంటంటే, కట్టుట అంటే ఆత్మీయంగా పునర్నిర్మించబడము.
కట్టుట
మన ఆత్మీయ జీవితాలు కట్టబడాలి. I మీన్ హల్లెలూయా, కట్టబడాలి.
కట్టబడాలి, కట్టబడాలి.
కట్టుట పశ్చాత్తాపం చేసిన వారికి మరలా, పశ్చాత్తాప పడిన వారికి మరలా ఆశ కలుగుతుంది, మరలా చిగురిస్తామనేటువంటి నిరీక్షణ కలుగుతుంది.
కట్టుట ఆశ కలుగు, నిరీక్షణ.
హల్లెలూయా. కట్టడం అంటే ప్రైజ్ లార్డ్, పశ్చాత్తాపము.
కట్టడం అంటే
ఎవరైతే పశ్చాత్తాపడతారో వారి జీవితాల్లో దేవుడు మరలా వాళ్ళని ఫామ్ చేస్తాడు, కడతాడు.
వారి ఫామ్ చేస్తాడు.
వారి జీవితాల్లో ఆశ ఉంటుంది, పునరుద్ధరింపబడతారు.
జీవితాల్లో ఆశ
నాటుటంటే క్రొత్త రాజ్యానికి, క్రొత్త జీవితానికి, క్రొత్త వ్యవస్థకి ప్రారంభం.
నాటు క్రొత్త
హల్లెలూయా. విశ్వాసము, నీతి, దేవుని యొక్క చిత్తం ప్రజల్లో పెరగడం, దేవుని యొక్క చిత్తం ప్రజల్లో, సంఘం ఈరోజు దేవుని చిత్తం మన యొక్క జీవితాల్లో నెరవేర్చబడాలి.
విశ్వాసము,
యథార్థత కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి, నాటబడాలి.
నీతి
దేవుని యొక్క మందిరంలో నాటబడిన వారై వారు యెహోవా ఆవరణలో వర్ధిల్లాలంటే రెండు పనులు దేవుడు చేస్తున్నాడు.
నాటబడి ఆవరణలో వర్ధిల్లాలి. రెండు పనులు,
కడుతున్నాడు, ఆత్మీయంగా కడుతున్నాడు. కుటుంబాలు కట్టబడాలి, సంఘాలు కట్టబడాలి, బిడ్డలు కట్టబడాలి, వ్యవస్థీకరించబడాలి, సమకూర్చబడాలి.
కుటుంబాలు, సంఘాలు, బిడ్డల
యిర్మీయాకు అధికారం ఇస్తున్నాడు. కట్టుటకును నాటుటకును కూడా నీకు అధికారాన్ని ఇస్తున్నాడు.
సమకూర్చున్నాడు.
మొట్టమొదటిగా పెళ్ళగించుటకు, విరగొట్టుటకు, నశింపచేయుటకు, పడద్రోయుటకు అధికారం ఇచ్చాడు. అదేవిధంగా యిర్మీయాకి మరొక అధికారం ఇస్తున్నాడు, కట్టడానికి, నాటడానికి.
మరొక అధికారం
దేవుడు కూల్చే దేవుడే కాదు, శిక్షించే దేవుడే కాదు, దండించే దేవుడే కాదు, మరలా దేవుడు జీవితాల్ని పునరుద్ధరింపజేసే దేవుడిగా ఉన్నాడు.
దేవుడు కూల్చే దేవుడు, శిక్షించే, ఖండించే దేవుడు.
చాపట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా.
ఈ యొక్క లేఖన సూత్రాన్ని తెలియచేసేది ఏంటంటే, దేవుడు ముందుగా కూల్చివేస్తాడు, తర్వాత కడతాడు. ఆమేన్ చెప్పండి. ముందుగా దేవుడు కూల్చివేస్తాడు, తర్వాత కడతాడు. అవునా కదా? చెప్పండి, అవునా కదా? హల్లెలూయా. పాపం తొలగించుకోకుండా, మనలో ఉన్న అవిధేయతలు తొలగిపోకుండా ఆశీర్వాదాన్ని మనం చూడలేము, ఆత్మీయంగా కట్టబడలేము.
కట్టబడలేము, కట్టబడలేము.
మొట్టమొదటిగా మనలో ఉన్న అవిధేయతలు కూల్చివేయబడాలి, పడద్రోయబడాలి, పెల్లగించబడాలి, విరగగొట్టబడాలి. ఆ తర్వాతే ఆత్మీయంగా కట్టబడతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం కలుగు.
పాపము తొలగించుకోకుండా, మనలో ఉన్న అవిధేయత తొలగిపోకుండా, మనలో ఉన్న నిర్లక్ష్యం తొలగిపోకుండా, మనలో ఉన్న తిరుగుబాటు తొలగిపోకోకుండా దేవుని ఆశీర్వాదాలను మనము చూడలేము. దేవుడు చేసే మొట్టమొదటి పని ఏంటంటే ముందుగా కూల్చివేస్తాడు, ముందుగా పెల్లగిస్తాడు, ముందుగా పెల్లగించుటకును.
కూల్చివేస్తాడు, పెల్లగిస్తాడు.
హల్లెలూయా. పాపపు వేర్లు పెల్లగించబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం కలుగును.
హల్లెలూయా. పునరుద్ధరించబడాలి అంటే మొట్టమొదటి అడుగు ఏంటంటే పశ్చాత్తాపము.
మొట్టమొదటి అడుగు ఏంటంటే
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం కలుగును.
ఎప్పుడైతే పశ్చాత్తాపం మనలో కలుగుతుందో మనలో ఉన్న పాపపు వేర్లు, పాపము బయటికి వస్తుంది.
పాపము వస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథం 51వ అధ్యాయంలో దావీదు ఒక పాపం చేసినప్పుడు ఆయన తన హృదయములో ఉన్నటువంటి పాపపు వేర్లు ఒప్పుకుంటున్నాడు.
అధ్యాయంలో దావీదు చేసినప్పుడు ఆయన హృదయములో ఉన్నటువంటి ఒప్పుకుంటున్నాడు.
దేవుడు ఒక కొత్త హృదయాన్ని ఇచ్చాడు. బయట మార్పు కాదు, లోపల అంతరంగములో, దావీదు యొక్క అంతరంగములో ఒక అంటే అంతరంగములో ఉన్నటువంటి పాపములు వెలుపలికి తీసుకొని వచ్చుట, పశ్చాత్తాపపడుట.
పాపములు
హల్లెలూయా. ఇక పాపమును వేర్లతో పాటు తీసివేయుట. ఆయన అంటాడు కీర్తన గ్రంథం 51వ అధ్యాయము 10వ వచనములో, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగుచేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
10వ వచనంలో హృదయము కలుగు నూతనముగా
ఆత్మ నా యొద్ద నుండి తీసి నీ రక్షణానందము నాకు మరలా పుట్టించము, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను పెల్లగించుట.
నుండి కలుగజేసినాను. పెల్లగించు
దావీదు యొక్క హృదయములో ఉన్నటువంటి వాంఛ, ఆ పాపము, అవిధేయత, అది హృదయములో నుండి పూర్తిగా తొలగించుకుంటున్నాడు.
వాంఛ, పాపము, విధేయత పూర్తిగా
ఆయన అంటాడు, దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగచేయము.
శుద్ధ
పెల్లాపములో కొనసాగితే నీ ఆత్మీయ జీవితం కట్టబడదు, నాటబడదు.
నాటబడదు, నాటబడదు.
హల్లెలూయా. యిర్మీయాకు దేవుడిచ్చిన అధికారం ఏంటంటే పెల్లగించుట.
పెల్లగించుట,
పెల్లగించటం అంటే మొట్టమొదటిగా మన హృదయములో ఉన్నటువంటి దేవునికి ఆయాసకరమైన ప్రతి పాపము, ప్రతి అవిధేయత పెల్లగించబడాలి.
ప్రతి పాపము
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కలుగును.
హల్లెలూయా.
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 రెండవది విర్రగొట్టబడుట. చెప్పండి, విరగొట్టబడాలి. ఏం విరగొట్టబడాలి మన జీవితంలో?
మన జీవితం పెళ్ళగించడానికి చెట్లయితే పెళ్ళగిస్తాం,
మొట్టమొదట పెళ్ళగించడాని గురించి చెప్పాను. చెట్లు అయితే పెళ్ళగిస్తాం, పునాదులను కూడా పెళ్ళగిస్తాం.
పునాదులను కూడా పెళ్ళగిస్తాం.
నేనేమన్నానంటే మన హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని పెళ్ళగించాలి మొట్టమొదటిగా.
పాపాన్ని పెళ్ళగించాలి.
రెండవది విరగొట్టబడాలి.
రెండు, విరగొట్ట.
ఏం విరగొట్టబడాలంటే అహంకారము విరగొట్టబడాలి.
అహంకారము
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, అహంకారము, నేను
అవునా? నేను
అనేటువంటి ఆ మనసు, ఆ స్వభావము విరగొట్టబడాలి.
అనేటువంటి మనసు, ఆ స్వభావం విరగొట్టబడాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పేతురు యొక్క జీవితంలో
పేతురు యొక్క జీవితంలో
ఆయన ఒక సందర్భంలో యేసు క్రీస్తు ప్రభువారిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు.
ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు.
ఏ సందర్భం అంటే, పేతురు నువ్వు నా గురించి ముమ్మారు అబద్ధమాడతావు అని చెప్తారు.
ఏ సందర్భం అంటే, పేతురు ముమ్మారు అబద్ధమాడతాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా సువార్త 22వ అధ్యాయము 61 నుంచి చదువుదాం.
లూకా సువార్త 22 61 చదువుతాం.
అందుకు పేతురు, ఓయి, నీవు చెప్పినది నాకు తెలియదనెను.
అందుకు పేతురు పోయి చెప్పినది నాకు తెలియదు,
అతడు ఇంకా మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసెను.
వెంటనే కోడి కూసాడు.
అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూసెను.
అప్పుడు పేతురు వైపు చూసి
గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరగనందువని ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని వెలుపలకి పోయి సంతాపపడి ఏడ్చెను.
పేతురు కూయక మునుపు నన్ను ఎరగ జ్ఞాపకము వెలుపలకి పోయి సంతాపపడి ఏడ్చి.
హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురు ఇంకా అలా చూస్తాడు.
పేతురు అలా చూస్తాడు.
పేతురు కూడా యేసు ప్రభు వారు ఇంకా చూస్తాడు.
పేతురు కూడా యేసు ప్రభువారంక చూస్తాడు.
అలాగా ఆ యేసు క్రీస్తు ప్రభువారు పేతురు ఎప్పుడైతే మూడోసారి అబద్ధం ఆడాడో, యేసుక్రీస్తు ప్రభువారు 3 సార్లు కోడిగి అలా చూసే పేతురులో ఏం కలిగింది చెప్పండి?
అలాగా ఒకసారి అబద్ధం ఆడాడు. ఏం కలిగింది?
పశ్చాత్తాపము కలిగింది.
పశ్చాత్తాపం.
హల్లెలూయా. నేను నీ గురించి అభ్యంతరపడను అనేటువంటి అహంకారము,
అహంకారం
ఆయనలో ఉన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ అవన్నీ ఏమైపోయిందంటే విరగొట్టబడి వెంటనే వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను.
ఆయనలో ఉన్న ఏమైపోయిందంటే వెంటనే సంతాపపడి ఏడ్చాను.
దేవుని వాక్యము మనతో మాట్లాడుచున్నప్పుడు మన హృదయము కూడా విరగొట్టబడాలి. మన హృదయములో కూడా తెలియని అవిధేయతలు ఉంటాయి.
అవిధేయతలు
హృదయాన్ని కఠినపరుచుకొని మనం జీవించకూడదు.
కఠినపరుచుకొని
పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు.
పరిశుద్ధ గ్రంథం
దేవుని
సందర్భం ఎలాగంటే
పేతురు మూడోసారి యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానమైన తర్వాత మూడోసారి అడుగుతాడు.
తర్వాత ప్రభు పేతుర్ని
హల్లెలూయా.
హల్లెలూయా
3 సార్లు పేతురు చాలా కఠినంగా మాట్లాడాడు.
కఠినంగా మాట్లాడాడు.
నన్ను గూర్చి ముమ్మారు నువ్వు అభ్యంతరపడతావు అని చెప్పినప్పుడు మూడోసారి కోడి కూసిందో ప్రభువు పేతురు వైపు చూసినప్పుడు పేతురు పశ్చాత్తాపడి వెలుపలికెళ్ళి ఏడ్చాడు.
మూడోసారి కోడి కూసిందో పేతురు వైపు చూసినప్పుడు వెలుపల
హల్లెలూయా. ఈరోజు దేవుని మనం కూడా పశ్చాత్తాపడాలి. ఏ ఏ విషయాల్లో అభ్యంతరపడుతున్నామో దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఏ ఏ విషయాలు అభ్యంతర పడుతున్నామో స్తోత్రం కలుగును.
అహంకారం విరగొట్టబడాలి. విరిగి నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండును వారిని నేను.
హృదయము గలవాడు వణుకుచుండును. నేను
దీనత్వం కావాలి, నువ్వు విరవబడాలి, నలగగొట్టబడాలి.
దీనత్వం కావాలి, నువ్వు విరవబడాలి, నలగగొట్టబడాలి,
నీలో ఉన్నటువంటి ప్రతి ఆయాస్కరమైన విరగొట్టబడాలి. హల్లెలూయా. పెల్లగించుటకును విరగగొట్టుటకును దేవునికి స్తోత్రం కలుగునుగాక.
పెల్లగించుటకును విరగొట్టుటకును స్తోత్రం కలుగును.
దేవుడు విరిగి నలిగిన హృదయాలని ఆయన వాడుకుంటాడు.
కలిగిన హృదయాలని వాడుకుంటాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం కలుగును.
మనలో ఉన్నటువంటి పాత స్వభావము,
మనలో పాత స్వభావం
పాత స్వభావము నశించాలి.
పాత స్వభావం నశించాలి, నశించాలి.
ఏమైనా అర్థమవుతుందా?
ఏమైనా అర్థమవుతుందా?
లాగా గుడ్డి వాళ్ళకులాగా ఉండాలి.
చెవిటి వాళ్ళలాగా, గుడ్డి వాళ్ళలాగా,
నా సేవకుడు తప్ప ఎవడు చెవిటివాడు, నా సేవకుడు తప్ప ఎవడు చెవిటివాడు.
సేవకుడు తప్ప చెవిటివాడు, సేవకుడు తప్ప చెవిటివాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవునికి స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దామా?
పాత స్వభావము విరగగొట్టబడాలి, నశించాలి.
పాత స్వభావం నశించాలి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం కలుగును.
రోమాపత్రిక 6వ అధ్యాయము 6వ వచనం చదువుదాం.
6వ అధ్యాయం 6వ వచనం చదువుదాం.
మనం ఇంకను పాపమునకు దాసులము కాకుండుటకు
దాసులము కాకుండా
ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినది.
ఆయనతో సిలువ పాత అలవాట్లు,
పాత అలవాట్లు, పాత
పాత
ఆ యొక్క ప్రాచీన స్వభావము అవన్నీ కూడా ఆయనతో కూడా సిలువ వేయబడినవి.
స్వభావము ఆయనతో కూడా
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
బిగ్గరగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
చెప్దాం.
మనలో ఉన్నటువంటి ప్రాచీన స్వభావము చాలామంది విర్రగొట్టబడాలి.
ప్రాచీన స్వభావం చాలా మంది విరగొట్టబడాలి, స్వభావము విరగొట్టబడాలి,
మీ స్వభావము విర్రగొట్టబడాలి. మీ ప్రాచీన స్వభావం విర్రగొట్టబడాలి.
స్వభావం విరగొట్టబడాలి.
మాటకు ముందు ఒక
మాటకు ముందు ఒక
లకారము, మాట తర్వాత ఒక
మాట తర్వాత ఒక
దుర్భాషలు ఏవి మన నోట రాకూడదు.
భాషలు ఏవి మన నోట
నువ్వు మాట్లాడే ప్రతి మాటకి తీర్పు ఉంటుంది.
తీర్పు ఉంటుంది.
పిల్లలతో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడాలి.
అలాగే.
అలాగే మాట్లాడాలి.
చెల్లితో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడాలి.
ఎలా మాట్లాడాలి అలాగే మాట్లాడాలి, అలాగే మాట్లాడాలి, అలాగే మాట్లాడాలి.
హల్లెలూయా. నీ నోటితో పలికిన ప్రతి మాటకు లెక్క అప్పచెప్పాలి.
ప్రతి మాట లెక్క చెప్పాలి.
దేవుడు నిన్ను యోగ్యమైన వ్యక్తిగా ఈ భూమి మీద ఉంచాడు అంటే నువ్వు దేవునికి మహిమకరంగా జీవించాలి.
యోగ్యమైన వ్యక్తిగా ఉంచాడు అంటే
నీలో ఉన్న పాత స్వభావము విరగగొట్టబడాలి.
వెరగొట్టబడాలి, వెరగొట్టబడాలి,
మీలో ఉన్న పాత నైజము విరగగొట్టబడాలి.
వెరగొట్టబడాలి.
దేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దాం.
పెల్లగించుటకును విర్రగొట్టుటకును నశింపచేయుటకును.
పెల్లగించుటకును వెరగొట్టుటకు నశింపచేయును.
దేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, ఇవన్నీ మనము నూతనంగా కట్టబడాలి.
నూతనంగా కట్టబడాలి, కట్టబడాలి.
దేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దామా?
మీకా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనము, శత్రువా నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నాను.
అధ్యాయం 8వ వచనం. శత్రువు మీద అతిశయపడదు, క్రింద
సార్లు తమ యొక్క వృత్తి వైపు వెనక్కి తిరిగారు.
చాలా వెనక్కి తిరిగారు.
కానీ దేవుడు ఆత్మీయంగా పడిపోయిన వారిని విడిచిపెట్టలేదు.
వారిని విడిచిపెట్టలేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
బిగ్గర స్తోత్రం చెప్దాం.
స్తోత్రం చెప్దాం.
పడిపోయిన వారిని లేవనెత్తుతాడు.
వారిని లేవనెత్తుతాడు.
దేవునికి అవకాశం ఇవ్వాలి.
దేవునికి అవకాశం ఇవ్వాలి,
నీ హృదయంలో దేవునికి స్థానం ఇవ్వాలి.
దేవునికి స్థానం ఇవ్వాలి.
బిగ్గరగా స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దామా?
పడిపోవడం అంతం కాదు, దేవుని కృప మరలా మనల్ని లేపుతుంది.
పోవడం అంతం కాదు, మరలా మనం ఆమేన్ చెప్పండి.
ఆమేన్ చెప్పండి. జనవరి నెల 1 నుంచి 5వ తారీఖు దాకా చెప్పండి పడిపోయి 8వ తారీఖు నుంచి లేచి నిలబడడం, మళ్ళీ 1వ తారీఖు నుంచి 6వ తారీఖు దాకా పడిపోవడం కాదు.
5వ తారీఖు దాకా చెప్పండి పడిపోయి లేచి నిలబడడం, పడిపోవడం కాదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ నువ్వు ఆత్మీయంగా పడిపోతే దేవుని కృప నిన్ను లేవనెత్తుతున్నప్పుడు ఆ కృపలో నిలిచి ఉండాలి.
ఒకవేళ ఆత్మీయంగా పడిపోతే కృపని లేవనెత్తుతున్నప్పుడు కృపలో నిలిచి ఉండాలి,
ఆ కృపను కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి, కృపలో సాగాలి, కృపలను తలంచాలి.
ఆ కృపలో సాగాలి. ఆ కృపలను తలంచాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరలా మరలా అదే జీవితాన్ని స్వభావంగా ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాడు హఠాత్తుగా
మరలా సార్లు లోబడని వాడు హఠాత్తుగా
వాక్యము రెండంచెల వాడిగల ఖడ్గము.
వాడిగల ఖడ్గము,
నీ జీవితాలు మారాలి.
జీవితాలు మారాలి, జీవితాలు మారాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
పడిపోతే అంతం కాదు, కానీ కృప కలిగిన దేవుడు పడిపోయిన వారిని లేవనెత్తుతాడు.
పడిపోతే కృప కలిగిన దేవుడు
చూడండి మీకా గ్రంథము
చూడండి, మీకా గ్రంథము
7వ అధ్యాయం 8, నా శత్రువు నా మీద అతిశయపడొద్దు, నేను క్రింద పడినను తిరిగి.
క్రింద పడి తిరిగి
నువ్వు క్రింద పడితే మనుషులు లేపడం కాదు నిన్ను కదా, అతిశయపడొద్దు, నేను క్రింద పడిన తిరిగి నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండును.
యెహోవా నాకు
నువ్వు దేవుని చేత వెలిగించబడాలి.
వెలిగించబడాలి,
దేవుడే నిన్ను పునరుద్ధరింప చేయాలి.
చేయాలి.
కట్టుటకును నాటుటకు, కట్టుటకును నాటుటకు పెల్లగించడమే కాదు, దేవుడు కడతాడు కుటుంబాలని, ఆత్మీయ జీవితాలను కడతాడు.
జీవితాలను
సంవత్సరంలో జరుగుచుండగా తన కార్యాలు మన పట్ల నూతన పరుస్తూ ఉన్నాడు. జనవరి మాసం ముగించింది, ఫిబ్రవరి మాసంలోకి వచ్చాం. కృపను మనం పొందుకున్నాం, దయని మనం కిరీటంగా పొందుకున్నాం. ప్రతి నెల చూడండి మనము దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటున్నాం. పొందుకున్నటువంటి మనము దేవుని సన్నిధిలో కుటుంబాలతో, బిడ్డలతో, భార్యలతో, అందరితో కలిసి ప్రభు సన్నిధిలో మనము దేవుణ్ణి మహిమపరచాలి.
దేవుణ్ణి మహిమపరచ స్తోత్రం చెప్తాం.
దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి, మళ్ళీ దేవుడు కడతాడు.
మళ్ళీ దేవుడు ఎలా ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా
ఎలా కడతాడంటే ప్రార్థన ద్వారా కడతాడు, వాక్యము ద్వారా కడతాడు. హల్లెలూయా. దేవుడు మన జీవితాల్ని కడతాడు.
జీవితాన్ని కడతాడు.
ప్రార్థనలో ప్రార్థన అనుభవం లేకపోతే మరలా ప్రార్థన ద్వారా మనల్ని కడతాడు.
ప్రార్థన ద్వారా మనల్ని
మనము దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకోవాలి.
అప్పగించుకోవాలి.
కట్టుటకును నాటుటకు దేవుడు అధికారం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవుని స్తోత్రం చెప్తాం.
పెల్లగించుటకు, విరగగొట్టుటకు, నశింపచేయుటకు, పడద్రోయుటకు
పెళ్ళగి పడద్రోయుటకు.
మన
హల్లెలూయా, హల్లెలూయా.
నశించాలి. ఆ తర్వాత దేవుని కార్యం ఏంటంటే కట్టుట.
కార్యం ఏంటంటే కట్టుట,
నీ ఆత్మీయ జీవితం కట్టబడాలి. హల్లెలూయా. విరిగిన కుటుంబాలు కట్టబడాలి.
కట్టబడాలి.
ఈరోజు నిర్లక్ష్యం చేయకూడదు.
దేవుని లయము కాదు,
దేవుని ప్రేమను తృణీకరించకూడదు. దేవుని ప్రేమను గుర్తెరిగే వారిగా ఉండాలి.
దేవుని వారికి
దేవుడు నాకు నాటడానికి కృప చూపే దేవుడు. ఆయన వైపు నువ్వు తెరపబడాలి. ఆయన కృపలో నువ్వు సాగాలి. ఆయన ఎన్నోసార్లు పడిపోయాను, ఎన్నోసార్లు పడిపోయాను, ఎన్నోసార్లు పడిపోయాను.
సార్లు పడిపోయారు, సార్లు పడిపోయారు,
నిన్ను మనుషులు లేపితే మళ్ళీ పడతావు.
మళ్ళీ పడతావు.
కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడు. నీలో ఉన్న పాత స్వభావాన్ని తీసుకోవడం కాదు, దేవునితో నడవడం అలవర్చుకోవాలి.
చేసుకోవడం అలవర్చుకోవాలి,
ప్రార్థన చేయడం అలవర్చుకోవాలి. వాక్యము చదవడం అలవర్చుకోవాలి. వెకిలి మాటలు ఆపివేయాలి.
ఆపివేయాలి.
స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దామా?
నీవు అలవర్చుకోవాల్సింది క్రొత్త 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 స్వభావాన్ని కాదు, అలవర్చుకోవలసింది ఆత్మీయ అనుభవాన్ని.
స్వభావాన్ని కాదు,
దేవుని కృపను, దేవుని ప్రేమను నువ్వు ఎరగాలి. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి.
రుచి చూసి
ఒకసారి యెహోవా ఉత్తముడని రుచి నేను ఆరాధించాలి.
ఒకసారి
నన్ను నేను మర్చిపోయి నా ప్రభువుని నేను ఆరాధించాలి. నా ప్రాణము, ఆత్మ, దేహముతో, పరవశముతో నా ప్రభువుని నేను ఘనపరచాలి.
పరవశముతో
ఎందుకంటే ఆయన స్తుతి నొందదగినవాడు.
స్థుతి నొందదగిన వాడు.
సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు ఆయన నామము స్తుతి నొందదగినది.
సూర్యోదయము మొదలు సూర్యాస్తమయము స్థుతి
సూర్యుని చూడండి, చంద్రుడిని చూడండి, నక్షత్రాలను చూడండి, ఆకాశమును చూడండి, కానీ అవి దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి.
నక్షత్రాలను నాయకుడు లేడు. మహిమపరుస్తున్నాయి,
అంతరిక్షమైన మహిమను వర్ణిస్తున్నాయి.
వర్ణిస్తున్నాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాటికి బోధ చేసే వాళ్ళు ఎవరూ లేరు.
చేసేవాళ్ళు ఎవరు లేరు.
దేవుడు ప్రారంభంలో కలుగు చేసినప్పుడు ఏ నిమిత్తము వాటిని కలుగు చేశాడో ఆ పని ఈ రోజు వరకు నెరవేరుస్తూ దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి.
దేవుణ్ణి మహిమపరుస్తుంది.
సముద్రంతో చెప్పాడు, ఇంతవరకే, ఇదిగో ఈ హద్దు వేసి ఇది దాటి నువ్వు రాకూడదంటే సముద్రం ఈ రోజు కూడా హద్దులు దాటి రావడం లేదు.
నువ్వు రాకూడదు కూడా హద్దులు
దేవుని మాటకి లోబడి దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి. ఆకాశములు నీ మహిమను వివరించుచున్నవి, వృక్షము నీ చేతి పనిని వర్ణించుచున్నవి. దేవా నా నీ కొరకై తపించుచున్నది. దేవా నా ప్రాణము నీ కొరకై తపించుచు
గలమా, కలలతో వివరించగలమా నీ
మహోన్నతమై ఆరాధింతును, ఆరాధింతును,
ఆరాధింతును,
ఆరాధింతును. హల్లెలూయా. దేవుడు మళ్ళీ మన జీవితాలను కడతాడు. ఆమేన్ చెప్దామా? చాలామంది జీవితాలలో నేటి కాలములో ఎంతోమంది కుటుంబాలలో సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేక చిందరవందరగా వాళ్ళ జీవితాలు ఉన్నాయి. నేను ఒక్క మాట చెప్పనా? నా మాట వినండి. నీకు దేవునితో సరైన సంబంధం లేకపోతే నీ కుటుంబంతో కూడా సరైన సంబంధము ఉండదు. హల్లెలూయా. నా మాట అర్థమవుతుందా? దేవునికి భయపడి దేవునికి లోబడితే నీ కుటుంబము నీకు భయపడి నీకు లోబడుతుంది. నువ్వు దేవునితో సహవాసాన్ని సంబంధాన్ని కొనసాగిస్తే నీ కుటుంబము కూడా నీతో సరైన సంబంధాన్ని సహవాసాన్ని. నువ్వు దేవునితో సంబంధం లేకుండా జీవిస్తే నీ కుటుంబానికి నీకు కూడా సంబంధము ఉండదు. సంబంధం ఉన్నట్లుగా ఉంటారు కానీ హృదయపూర్వకంగా నిన్ను ప్రేమించరు, నిన్ను గౌరవించరు. నీ జీవితము కట్టబడాలి.
చూడండి,
చూడండి చూడండి, గాడిద
తన సొంత వాని దొడ్డిని ఎరుగుతుంది, ఎద్దు తన యజమాని నెరుగుతుంది.
వాని దొడ్డిని
కానీ నీకు నీ దేవుడు ఎవరో నువ్వు ఉన్నావు.
యజమాని, నీకు నీ దేవుడు ఎవరు
దేవుడు నిన్ను పనికి మాలి తన స్వరూపాన్ని ఇచ్చాడు.
ఇచ్చాడు, పోలికనిచ్చాడు, స్వరూపాన్ని ఇచ్చి అంటున్నాడు,
నేను బాలుడిని ప్రభువా, హల్లెలూయా.
ప్రభువా, హల్లెలూయా, హల్లెలూయా.
అయితే దేవుడు అంటున్నారు, నేను బాలుడిని అనవద్దు, నేను నిన్ను పంపువారు అందరి యొద్దకు నువ్వు పోవాలి, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలని వారికి భయపడద్దు.
బాలుడు అనవద్దు, అందరి యొద్దకు వారికి భయపడద్దు,
ఎవరేమనుకున్నా కానీ భయపడద్దు.
ఏమనుకున్నా కానీ భయపడద్దు.
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్.
తోడై ఉన్నాను.
యిర్మీయాకి దేవుడు అధికారం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్తామా?
కాబట్టి మన జీవితాల్లో కట్టబడాలి.
కట్టబడాలి,
హల్లెలూయా. కుటుంబాలు కట్టబడాలి.
కుటుంబాలు కట్టబడాలి.
కట్టబడాలి అంటే ఇసుక సిమెంట్ తీసుకొచ్చి కట్టడం ప్రారంభించమని పైన స్లాబ్ వేయబాకండి.
సిమెంట్ స్లాబ్ వేయబాకండి.
ఆత్మీయంగా మీరు కట్టబడాలి.
ఆత్మీయంగా మీరు కట్టబడాలి.
భార్యాభర్తల మధ్య సంబంధం కట్టబడాలి.
సంబంధం కట్టబడాలి,
తండ్రి పిల్లల మధ్య సంబంధం కట్టబడాలి.
సంబంధం
కట్టుటకును నాటుటకును క్రొత్త జీవితాలు కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించాను.
నాటుటకు బాగా ఎవడైనా ఉన్న ఎడల నూతన పాత గతించి
నువ్వు క్రీస్తు వైపు రావాలి.
వైపు రావాలి.
భూజంతువుల కంటే అధిక జ్ఞానం నీకు ఇచ్చాడు. నువ్వు పశువు కాదు.
పశువు కాదు,
ఎద్దు తన కామాన్ని నెరుగుతుందంట, గాడిద తన సొంత వాని దొడ్డిని నెరుగుతుంది.
సామాన్య సొంత వానితోటి నిరుగుతుంది.
నా జనులు నన్ను ఎర్రగనైతిరి. ఎన్నిసార్లు మొండికేశావు, ఎన్నిసార్లు తిరగబడ్డావు, ఎన్నిసార్లు కనికరించబడ్డావు, ఎన్నిసార్లు దేవుని యొక్క ప్రేమను పొందుకున్నావు.
సార్లు మొండికేశావు, సార్లు తిరగబడ్డావు, కనికరించబడ్డావు, ప్రేమను పొందుకున్నావు.
చూడండి, దేవుడు కేవలము గాయము చేసే దేవుడే కాదు.
కేవలం గాయము చేసే దేవుడే కాదు.
దేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దామా?
క్రొత్తగా మనల్ని కట్టడానికి చిగురింప చేసేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దామా?
స్తోత్రం.
నేనే పునరుద్ధానమును జీవమును.
పునరుద్ధానమును జీవం
నీ జీవితాన్ని చిగురింప చేసేవాడు ఆయనే, నిన్ను కట్టేవాడు ఆయనే, నిన్ను నాటేవాడు ఆయనే, నిన్ను స్థిరపరిచేవాడు ఆయనే, నిన్ను బలపరిచేవాడు ఆయనే, పడిపోయిన చోటే పైకి లేపేవాడు ఆయనే.
చేసేవాడు ఆయనే, కట్టేవాడు ఆయనే, నాటేవాడు ఆయనే, పరిచేవాడు ఆయనే, పరిచేవాడు ఆయనే, పోయిన వాడు ఆయనే.
ఎక్కడ నీ సాక్ష్యాన్ని కోల్పోయావో,
కోల్పోయావు,
ఎక్కడ నీకున్నటువంటి ఆ కృపను కోల్పోయావో, నువ్వు దేవుని వైపుకు తిరిగితే దేవుడు నీ జీవితాన్ని కట్టడానికి ఇష్టపడుతున్నాడు.
కొన్నటువంటి కోల్పోయావు.
నెలలు మారినట్లుగా, తారీఖులు మారినట్లుగా నీ స్వభావం మారకూడదు.
మారినట్లుగా మారకూడదు, మారకూడదు.
హల్లెలూయా. నాకు అనిపిస్తుంది, నా దేవుని సన్నిధిని విడవకూడదు, నా దేవుణ్ణి మహిమపరచాలి. బుధవారం వస్తుందంటే నాకు ఒక పండుగ వాతావరణం లాగా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? ఆదివారం వస్తుందంటే ఒక పెద్ద పండుగ.
ఇది, ఆయనతో నడిచే గడియలివి.
గడిపే సమయం ఇది, గడియలివి.
ఒక క్రొత్త జీవితాన్ని నాకు ఇచ్చాడు, నన్ను నాటాడు, చిగురింపచేశాడు, ఆశ కలిగించాడు, నిరీక్షణ పుట్టించాడు, ఒక్క అవకాశం ఇచ్చాడు.
నన్ను నాటాడు, చిగురింపచేశాడు, ఆశ కలిగించాడు, అవకాశం ఇచ్చాడు.
హల్లెలూయా. మీ జీవితాల్లో ఎన్ని అవకాశాలు ఇస్తున్నాడు, ఎన్నిసార్లు భరిస్తున్నాడు, ఎన్నిసార్లు సహిస్తున్నాడు, ఎంత ప్రేమను నీ పట్ల వెల్లడి చేస్తున్నాడు.
అవకాశాలు ఇస్తున్నాడు. సార్లు భరిస్తున్నాడు, సార్లు సహిస్తున్నాడు,
అయినా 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 ఆయన పిలుపును నువ్వు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు.
చేస్తున్నాడు. అయినా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు.
ముందుగా 4 విషయాలు చెప్పాడు.
ముందుగా 4 విషయాలు చెప్పాడు. అదే అధికారం, కట్టుటకు, నాటుటకు దేవుని
పెల్లగింకారముతో పాటు కట్టుటకును నాటుటకును దేవుని ప్రేమ మన పట్ల వెల్లడవుతుంది. నా ప్రియ దేవుని సంగమా, ఒక క్రొత్త తీర్మానం తీసుకోవాలి.
దేవుని సంగమా, తీర్మానం తీసుకోవాలి.
క్రొత్త నెలలో, క్రొత్త సంవత్సరం అయిపోయింది, క్రొత్త నెలలోనికి జనవరి అయిపోయి ఫిబ్రవరిలోకి మనం వచ్చాం.
ఫిబ్రవరిలోకి మనం వచ్చాం.
దేవుడు తన ప్రేమను కృపను మన పట్ల నూతనంగా నమ్మదగిన దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు.
నమ్మదగిన దేవుడు,
ఆయన ఎలాగ నువ్వు విస్మరిస్తావు?
ఆయన ఎలాగ నువ్వు విస్మరిస్తావు, ఎలాగ త్రోసివేస్తావు?
ఆయన ఎలాగ త్రోసివేస్తావు? కృతజ్ఞత కలిగి జీవించాలి. హల్లెలూయా. మన జీవితాన్ని కట్టడానికి అధికారం దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవునికి స్తోత్రం చెప్తాము.
నిరీక్షణకు ఆధారం లేకోకుండా ఉన్నప్పుడు ఎలాంటి మోడుబారిన జీవితాలైనా ఆయన చిగురింప చేస్తాడు.
ఆధారం లేకోకుండా మోడుబారిన జీవితాలు
ఆయన వైపు తిరగాలి, అవకాశం ఇవ్వాలి.
అవకాశం,
దేవుడు పనిచేయడానికి నువ్వు అవకాశం ఇవ్వాలి.
నువ్వు అవకాశం
నీ హృదయంలో ఉన్నటువంటి నిర్లక్ష్యాన్ని విరగగొట్టాలి.
విరగొట్టాలి,
నీలో ఉన్న అహంకారము నశించిపోవాలి.
నశించిపోవాలి,
నీలో ఉన్న పాత స్వభావము, రోత స్వభావము, ప్రాచీన స్వభావము విడిచిపెట్టాలి.
విడిచిపెట్టాలి.
అప్పుడే నీతో దేవుడు నడవడం, నీతో పనిచేయడం దేవుడు ప్రారంభిస్తాడు.
ఇప్పుడే నీతో నడవడం చేయడం దేవుడు ప్రారంభిస్తాడు.
నీ స్వభావాన్ని మార్చుకోకపోతే దేవుడు నీతో ఉండడు, నీలో ఉండడు, నీతో పని చేయడానికి దేవుడు ఇష్టపడడు.
స్వభావాన్ని నీలో పనిచేయడానికి దేవుడు ఒకసారి దేవుడు
ఒకసారి దేవునికి అవకాశం ఇద్దాం. ప్రభువా, నా జీవితాన్ని కట్టండి, నన్ను నూతన సృష్టిగా మార్చండి, నన్ను రూపాంతరపరచండి, నీ చిత్తములో నా జీవితాన్ని, నా కుటుంబాన్ని, నా సంఘాన్ని, నా సేవని కట్టండి ప్రభువా, నీ మార్గంలో నడిపించండి.
జీవితాన్ని సృష్టిగా మార్చు, రూపాంతరపరచు. నీ చిత్తములో నిన్న సేవని మార్గంలో నడిపించు.
ఒకసారి ఒప్పుకోలు చేసుకుందాం, కండ్లు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ఒకసారి ఒప్పుకోవచ్చు, కండ్లు మూసుకో.
కృపగల తండ్రి, మంచి దేవా, మీకు స్తోత్రములు.
కృపగల తండ్రి, మంచి దేవా, మీకు స్తోత్రం.
మీ సన్నిధి మాతో ఉంచండి.
సన్నిధి మాతో
సంఘాలయ్యా, మీ మార్గంలో నడవాలయ్యా.
కట్టబడాలయ్యా, మార్గంలో నడవాలయ్యా.
మీ కాయస్కరమైన ప్రతి ఆలోచన, తలంపు, క్రియలు మా నుంచి దూరపరచండి అయ్యా.
తలంపు దూరపరచండి అయ్యా.
పరిమళ సువాసన కలిగిన జీవితాలు మాకు అనుగ్రహించండి.
సువాసన కలిగిన జీవితాలు మాకు అనుగ్రహించాలి.
క్రీస్తుని పోలి మేము నడుచుకునే కృప, ధన్యత మాకు దయచేయమని యేసు ఘనమైన
పోలి మేము.